ఎస్ఐ స్వాతి మేడం గారి యొక్క ఆధ్వర్యంలో 1K run ఏర్పాటు చేసి మనం అందరం కూడా కలిసి ఉండాలి. ఐక్యమత్యమే మహాబలం. కాబట్టి ఏదైనా ఐక్యమత్యంతోనే సాధ్యమవుతుంది అటువంటి ఒక విషయాన్ని, సందేశాత్మకమైనటువంటి ఒక గొప్ప విషయాన్ని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆనాడు దాదాపుగా భారతదేశం, అఖండ భారతావనిని ఏకం చేయడంలో వారి యొక్క పాత్ర చాలా కీలకమైనది. కాబట్టి అట్లాంటి మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా ఈరోజు మన అమరచింత పట్టణంలో ఎస్ఐ గారి యొక్క ఆధ్వర్యంలో 1K run ఏర్పాటు చేసి ఈరోజు యువతను, ప్రజలను అందరినీ కూడా ఏకం చేసి మనమంతా ఏకంగా ఉండాలి, ఐక్యమత్యమే మహాబలం అని మరొకసారి చాటి చెప్పినందుకు వారికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎస్ఐ స్వాతి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఐకమత్యమే ఐకమత్యమే
మహాబలం, మహాబలం. ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యతతో వెలుగుదాం.
ఒకటై ముందుకు సాగుదాం, ఒకటై ముందుకు సాగుదాం, ఐకమత్యమే ఐకమత్యమే ఒకటై ముందుకు సాగుదాం,
సమైక్యతతో వెలుగుదాం. సమైక్యతతో వెలుగుదాం. మహాబలం, మహాబలం. సమైక్యతతో వెలుగుదాం. ఈరోజు మన అమరచింత పట్టణంలో అందరినీ కూడా ప్రజలను, యువతను, అలాగే విద్యార్థులను అందరినీ కూడా ఏకం చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆనాడు చేసినటువంటి ఎస్ఐ గారు మరొకసారి వారిని స్మరించుకుంటూ ఈ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జయంతి సందర్భంగా ఘనంగా వారికి మన అందరి తరపున నివాళులు అర్పిస్తూ, మరి ఆ రోజు 565 సంస్థానాలను కలిపి భారతదేశాన్ని బ్రిటిష్ వారు మనకు అప్పగించినప్పుడు మూడు రకాలుగా వెళ్ళిపోండి అని పరిపాలించండి అని చెప్పారు. ఒకటి స్వతంత్రంగా ఉంటారా, లేకపోతే పాకిస్తాన్లో కలుస్తారా, లేకపోతే భారతదేశంలో కలిసిపోతారా, మీకే వదిలిపెడుతున్నాం అన్నప్పుడు అప్పుడు సర్దార్ వల్లభాయ్ గారి పాత్ర దాదాపు 600 పైగా సంస్థానాలను రాజులు పరిపాలిస్తుంటే మరి 560 సంస్థానాలను మొత్తం కూడా భారతదేశంలో కలిపి ఐక్యమత్యాన్ని చాటినటువంటి గొప్ప ఉక్కు మనిషిగా పేరు పొందినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ వారి యొక్క ఐక్యతను చాటుకోవడానికి వారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు మరి రన్ ఫర్ 2K run, 1K run ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అలాంటి సంస్థానాల్లో మన అమరచింత సంస్థానం ఒకటిగా గుర్తించాలి. మన అమరచింత సంస్థానం 14 సంస్థానాలు, తెలంగాణ రాష్ట్రంలో 14 సంస్థానాల్లో మన అమరచింత సంస్థానం ఒకటి. అలాంటి ఈ అమరచింత సంస్థానానికి ఎస్ఐగా రావడం నిజంగా గర్వించదగ్గటువంటి విషయము. అలాంటి అమరచింత సంస్థానంలో ఈ సంస్థానాలన్నింటినీ కూడా కలిపి ఏకం చేసినటువంటి మహావీరుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జయంతిని ఈ రోజు ఈ రకంగా జరుపుకోవడం నిజంగా సంతోషదాయకమైనటువంటి విషయము. మరి అలాంటి అమరచింత సంస్థానంలో కూడా ఈ సంస్థానానికి అధిపతిగా వచ్చినటువంటి ఎస్ఐ గారిని మరొకసారి సంతోషం, కమిషనర్ గారిని ఇద్దరిని కూడా మేము మా అందరి తరపు నుంచి వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కమిషనర్ నాగరాజు గారు అలాగే ఎస్ఐ స్వాతి గారిని ఇద్దరిని కూడా ఈ సందర్భంగా ఈ రోజు మంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఐక్యతకు నిదర్శనము కాబట్టి అందరినీ కూడా ఏదైనా సరే ఐక్యమత్యంగా ఉంటేనే సాధించుకోగలుగుతాము. అలాగే అమరచింత అభివృద్ధి కూడా జరగాలంటే అందరూ కూడా ఐక్యంగా ఉండి మనం సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మరొకసారి ఎస్ఐ గారు, కమిషనర్ గారు మన అందరికీ తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరి వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఐక్యమత్యమే, ఐక్యమత్యమే.